Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా ఫ్రెండ్స్. అక్కడ కోకో తోట ఉంది. ఆ కోకో తోటలో అరటి మొక్కలు, కొబ్బరి మొక్కలు, జామ మొక్కలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ వీడియో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పేసి తీశాను. కోకో మొక్కలు కాయలు పచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా పండలేదు ఇవి. ఇదిగోండి, ఇదంతా కూడా తోట. ఇవి అరటి మొక్కలు, అరటి మొక్కలకి అరటి గెల కూడా ఉంది. ఇదిగోండి, ఆ గెల ఇంకా పండలేదు. కిందంతా ఆకులు ఉన్నాయి. అవిగోండి కోకో కాయలు. పండిన కాయలు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి గింజలు, చాలా బాగుంటాయి తినటానికి ఇవి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you friends, thanks for watching. ఈ చెట్టు కొమ్మనైతే కాయలన్నీ కూడా పండిపోయాయండి.